ఉమానంద దేవాలయానికి బయలుదేరడానికి ఇక్కడ వచ్చామండి. ఈ ఘాట్లలోనే మనకు ఉమానంద దేవాలయానికి వెళ్ళవలసిన పడవలన్నీ ఇక్కడే ఉంటాయి. అంటే ఇక్కడ ప్రైవేటు సర్వీసులు ఉంటాయి. తర్వాత గవర్నమెంట్ సర్వీసులు ఉంటాయండి. గవర్నమెంట్ సర్వీసులు నలభై నుంచి యాభై రూపాయల దాకా తీసుకుంటున్నారు. ప్రైవేట్ సర్వీసులు అయితే రెండు వందల రూపాయల దాకా తీసుకుంటున్నారన్నమాట. ఇక్కడన్నీ ఈ ఈ పడవలన్నీ కూడాను ఇలా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నదే ఉమానంద దేవాలయం యొక్క ద్వీపం అండి. సో అంత దూరం మనం వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. డిస్టెన్స్ ఏమో మనకు తక్కువగానే ఉంటుంది. మనము అంటే ఈ వాటర్లో ప్రయాణం చేసేది ఇట్లాంటి జర్నీస్ ఇష్టపడే వాళ్ళకు చాలా ఎంజాయబుల్గా ఉంటుందన్నమాట ఈ జర్నీ అనేది. సో ఎవరైనా కానీ గౌహతి వచ్చినప్పుడు ముఖ్యంగా ఈ ఉమానంద దేవాలయాన్ని ఖచ్చితంగా దర్శించండి. కామాఖ్యా యొక్క దర్శనానంతరం ఖచ్చితంగా ఉమానందదేవి యొక్క ఆ దర్శనం చేసినంత తర్వాతనే మనకు పరిపూర్ణంగా కామాఖ్యాదేవి యొక్క యాత్రా ఫలితము వస్తుందని ఇక్కడ చెప్తున్నారన్నమాట. కాబట్టి ఎవరైనా అలా చేసి ఒకవేళ మిస్ అయి ఉంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉమానంద దేవాలయాన్ని దర్శించే ప్రయత్నం చేయండి. సంపూర్ణ ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఇక మా ప్రయాణం అనేది మొదలైందండి. అదేదో పెద్ద దూరం కాదు, మహా అయితే ఒక పది నిమిషాల్లో ఆ ప్రయాణం అనేది స్టార్ట్ జరిగిపోతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కూడా ఈ షిప్పులన్నీ చిన్న చిన్న షిప్లు కూడాను అన్నీ బయలుదేరుతున్నాయి. ఇదే ఉమానంద దేవాలయం, ఆ ద్వీపం అండి. చూస్తున్నారు కదా భక్తులంతా కూడాను ఆ కొండ ఎలా ఎక్కుతున్నారో. షిప్స్ ఇక్కడ డ్రాపింగ్ అంటే డ్రాపింగ్ ఇక్కడ కూడా ఉంటుందండి. మరోవైపు కూడా షిప్స్ డ్రాపింగ్ పాయింట్ ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ మనము అంత ఎత్తుకి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ పైన చూస్తున్న ఆ టవర్కి అనుసంధానంగా ఉన్న ఆ రోప్స్ కూడా చూసారు కదా, రోప్ వే కూడా ఉందన్నమాట. కానీ మేము రోప్ వేలో అయితే వెళ్ళలేదు, ఈ పడవల ద్వారానే వెళ్ళాము. సో అక్కడకు దిగేసాము. ఇక ఇక్కడ నుంచి స్టెప్స్ అనేవి మొదలయ్యాయండి. అదిగోండి ఎక్కుతూ ఉన్నారు కొంతమంది ముసలి వాళ్ళు, పాపం ఎక్కలేక ఎక్కుతూ ఉన్నారనమాట. ఇక్కడ ఒక బోర్డు కూడా ఉంది. ఇక్కడే ఉమానంది ఉమానంద దేవాలయం అని ఈ దేవాలయం యొక్క ప్రశస్తి, తర్వాత ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ ద్వీపకల్పము, వాటి గురించి అంతాను ఈ బోర్డులో వాళ్ళు విశదీకరించారనమాట. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ బోర్డులో ఉన్న విషయాన్ని కూడా మీరు చదివే ప్రయత్నం చెప్ చేయండి. ఈ ఉమానంద ద్వీపాన్ని పీకాక్ ఐలాండ్ అని కూడా అంటారంట. ఇక తర్వాత మేము దర్శనానికి వెళ్ళే ముందు ఈ పూల షాప్లో ఇవన్నీ తీసుకున్నాము. తీసుకొని అక్కడ దీపాలు, అగరబత్తులు ఇవన్నీ తీసుకొని స్వామి దగ్గర మేము ఇవి అంటించడానికని తీసుకున్నాము. ఇక ఆలయ ప్రవేశంలోనే మీరు చూస్తున్నది వినాయక స్వామి టెంపుల్. అదిగోండి మూషికము.
వినాయక స్వామి. మనకు అంటే లోపలికి వెళ్తూనే స్వామే ఉంటారన్నమాట. తర్వాత అసలైన ఉమానంద స్వామి వారు ఇక్కడ కొలువై ఉంటారు. ఇక్కడ యాక్చువల్లీ ఫోటోలు అవి తీయకూడదండి, ఫుల్ స్ట్రిక్ట్. ఒకవేళ పట్టుకుంటే రెండు వేల రూపాయలు ఫైన్ దాకా వేస్తున్నారు. ఇక స్వామికి కుడివైపు చివరిలో ఇలా వినాయకుడు, చిన్న వినాయకుడు, తర్వాత శివలింగం కూడా ఉంటుంది. అక్కడ కొంతమంది దీపాలు, అగరబత్తులు కూడా అంటిస్తున్నారనమాట. నేను కూడా ఆ కార్యక్రమం అనేది చేపట్టాను. ఒక ఐదు పది నిమిషాల్లోనే నేను ఆ కార్యక్రమం అంతా ముగించేసేసి స్వామికి దండం పెట్టుకున్నాను. మీరు చూస్తున్నది మహాకాల్ మందిరం అండి. ఇక్కడ కూడా శివుడే ఉంటారు. కానీ ఈ మందిరం అనేది చాలా చిన్నగా ఉంటుంది, లోతులో కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కూడాను బ్రహ్మపుత్ర నది యొక్క అంటే ఆ ద్వీపం నుంచి చూడాల్సిన వ్యూ పాయింట్ అన్నమాట. చాలా చూడ చక్కగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా అంటే మిస్ అవ్వకోకుండా చూడండి. ఇక్కడ వైద్యనాథ లింగం అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. నేనున్నాను ఈరోజు శ్రీ శ్రీ ఉమానంద దేవాలయం దగ్గర అన్నమాట. ఈ దేవాలయము అస్సాంలో గౌహతిలో మనకు కామాఖ్య మందిరం నుంచి చూస్తే ఈ దేవాలయం కనిపిస్తుందండి. అంటే దేవాలయం అనేది మనకు ఒక చిన్న ఐలాండ్లో ఉందన్నమాట. ఈ ఐలాండ్ మనకు ఇండియాలోనే రివర్స్లో ఉన్న ఐలాండ్లో అతి చిన్న ఐలాండ్. ఐలాండ్ అంటే ద్వీపకల్పం, సారీ ద్వీపం అంటారనమాట. సో అతి చిన్న ద్వీపము ఈ ఉమానంద్ దేవాలయం ఉన్న ఈ ద్వీపం అన్నమాట. దీన్ని పీకాక్ ఐలాండ్ అని కూడా అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆలయ ముఖద్వారం అన్నమాట. లోపలి వెళ్ళడానికి మనకు కెమెరా అలవ్ లేదండి. ఒకవేళ కెమెరా లోపలికి తీసుకెళ్తే మనకు రెండు వేల రూపాయల జరిమానా కూడా విధిస్తున్నారన్నమాట. మరి ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటి అంటే, కామాఖ్యాదేవిని దర్శించుకున్న తర్వాత ఈ దేవాలయ దర్శనం కలగకోకుండా లేదా ఈ దేవాలయాన్ని దర్శించుకోకుండా వెళితే మీకు కామాఖ్యాదేవిని దర్శించినంత పుణ్యఫలం అనేది రాదని ఇక్కడ మనకు చెబుతున్నారండి. మరి ఈ ద్వీపంలో అసలు ఏం జరిగింది అంటే, నిజం చెప్పాలంటే ఒక కథనం ప్రకారము పరమేశ్వరుడు తను సతీదేవిని మనకు సతీదేవితో తాండవం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు ఆమెను ఖండఖండాలుగా సుదర్శన చక్రంతో నరికివేయబడిన తర్వాత శివుడు యోగ ధ్యానానికి అని చెప్పేసి వస్తాడండి. ఆ ధ్యానం చేసిన ప్రదేశమే ఈ ద్వీపము అని చెబుతున్నారు కొన్ని కథనాల ప్రకారము. మన్మధుణ్ణి కూడా ఇక్కడే దగ్ధం చేశారు అని కూడా చెబుతున్నారు. సో కాబట్టి ఈ దేవాలయ మహత్యం అనేది ఏంటి అంటే, కామాఖ్యాదేవిని దర్శించినంత ఎంత పుణ్యఫలం వస్తుందో ఈ ఉమానంద దేవాలయాన్ని దర్శించినంత మాత్రం చేతనే అంత పుణ్యఫలితం వస్తుందని మనకు చెబుతున్నారు. కానీ కామాఖ్యాదేవి దర్శన అనంతరం మాత్రమే మీరు ఈ క్షేత్రాన్ని దర్శనం చేయవలసి ఉంటుంది. దాని ద్వారా చాలా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయని ఇక్కడ చెబుతున్నారండి. సో ఇంకా ఏదైనా మనకు ఈ ఆలయం గురించి తెలుసుకోవాల్సి ఉంటే కొంచెం వెరిఫై చేద్దాం రండి. ఇలా మా ఉమానంద దేవాలయం యొక్క దర్శనం అనేది జరిగిందండి. కాబట్టి కామాఖ్యదేవి భక్తులు ఎవరైనా గౌహతి విజిట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఉమానంద దేవాలయాన్ని దర్శించుకోవాలి నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నానండి. చాలా అద్భుతంగా ఒక పదహైదు నిమిషాల యాత్ర అనేది జరిగింది. చాలా అద్భుతం, మహాద్భుతం అండి. జై మా కామాఖ్య, జై మా ఉమానంద దేవి.